ముఖ్యమంత్రి పదవికి అంత తొందర ఏముందని మంత్రి నారా లోకేష్ అన్నారు. దేశానికి మోదీ, రాష్ట్రానికి చంద్రబాబు నాయకత్వం అవసరమన్నారు. చంద్రబాబు వయసులో పెద్దవారే, కానీ హార్ట్ చాలా యంగ్ అని చెప్పారు. ఆయనలా యోగా ఎవరూ చేయలేరని కొనియాడారు. అయినా ప్రజలకు సేవ చేసేందుకు పదవితో సంబంధం లేదని అన్నారు నారా లోకేష్. గతంలో తన తల్లి ఎంత ఆవేదన చెందిందో కళ్లారా చూశానని, కానీ జగన్ కుటుంబంలో ఎవరినీ ఒక్క మాట అనలేదని నారా లోకేష్ అన్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ పేరు చెప్తే చాలామంది భయపడుతున్నారని చెప్పారు. కొంతమంది అడవుల్లోకి, మరికొందరు బాత్రూంలో జారిపడుతున్నారని, ఇంకొందరు ఆసుపత్రి పాలవుతున్నారని నారా లోకేష్ ఎద్దేవా చేశారు. అధికారంలోకి వచ్చాం కాబట్టి అంతా బాగుందనే భావన సరికాదని, క్షేత్రస్థాయిలో ప్రజల వద్దకు వెళ్తేనే వాస్తవాలు తెలుస్తాయని లోకేష్ అన్నారు. కింది స్థాయి అభిప్రాయాలపై నిరంతరం చర్చ జరగాలని చెప్పారు. రాజకీయ నాయకులను సొసైటీలో ఎక్కువ మంది ఫాలో అవుతుంటారని, కాబట్టి రాజకీయ నాయకులు తమ భాష మార్చుకోవాలని సూచించారు. ప్రధానితో 2 గంటల సేపు కూర్చోవటం తన అదృష్టంగా భావిస్తున్నానని లోకేష్ అన్నారు. తాను ప్రధానికి 20 ప్రశ్నలు వేశానని చెప్పారు. రాబోయే 5 దశాబ్దాలు పార్టీ భవిష్యత్ బాగుండాలని నారా లోకేష్ అన్నారు. ప్రభుత్వానికి ఎంత సమయం కేటాయిస్తానో పార్టీ కూడా అంత సమయం కేటాయిస్తామని చెప్పారు. ఈసారి ప్రభుత్వం పార్టీని రెండూ బ్యాలెన్స్ చేస్తామని తెలిపారు. కుప్పంలో 8 సార్లు చంద్రబాబు గెలిచారు కాబట్టి చంద్రబాబు మార్క్ డెవలప్మెంట్ కనిపిస్తుందని అన్నారు.